ఎన్టీ రామారావు గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రేవంత్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం.
నీళ్ళు రాక
నీళ్ళు కష్టపడి
పోయబట్టి ఎన్ని రోజులు అయితే మరి నీళ్ళు అసలే వస్తలేవు. మా హౌస్లోకి అయితే వస్తలేవు సార్, వస్తలేవు.
మీ హౌస్లోకి వస్తలేవు.
నేనైతే ఊక మోస్తా.
ఆరు నెలల కంచెలు అవుతుంది మీ మొక్కన.
వస్తలేవు, వస్తలేవు.
ఎంత దూరం ఉంటుంది మీ ఇల్లు?
అంటే ఇదే ఇదే ఇల్లు, అదే అదే హౌస్ ఆడికెంచి మోస్తాము.
ఇంటింటికి నల్ల పెట్టాం కదా.
ఉన్నాయి, హౌజులు ఉన్నాయి.
ఎన్ని రోజుల కంచెలు?
నీళ్ళే లేవయ్యా అసలు. పది రోజులు గడుస్తుంది.
పది రోజుల కంచెలు తాగడానికి నీళ్ళు లేవు.
లేవు, నీళ్ళు వస్తలేవు, నల్లలే వస్తలేవు.
అంటే వస్తలేవా నల్లలు వస్తలేవా? మరి ఎవరు చెప్పి అడిగిన ఏమన్నా సెక్రటరీ?
అయ్యో, ఆయన అడిగిన పొరగా అంటే ఒకసారి మోటార్ బాగా చేసిండు, చెడిపోయింది. మళ్ళీ మన మోటార్కి వచ్చిండు, నీళ్ళే లేవు,
పది రోజుల కంచెలు నీళ్ళు లేవు.
నీళ్ళే లేవు. నీళ్ళు పోయింది అంటారు.
వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు.
బండి బాగున్నది, ఆ రెండు బిందెలు ఎత్తుకొచ్చుకుంటున్నాం.
పాతకాలం లెక్క బిందెలు ఎత్తుకొచ్చుకుంటున్నాం.
ఆ, ఆ.
అంతకుముందు నల్లలకు వచ్చేది కదా,
నీళ్ళే వస్తలేము.
ఇప్పుడు నీకు మరి
అంతకుముందు నల్లలకు వచ్చేది కదా,
వచ్చిన బంద్ అయినాయ్యా,
ఇప్పుడు
అది ఇప్పుడు వచ్చినాక.
మోటార్ చెడిపోయింది.
ఇప్పుడు మంచి ఒకరేమో నెల నుంచి వెళ్ళి రావట్లేదని, ఒకరే రెండు నెలల నుంచి వెళ్ళి రావట్లేదు, ఇప్పుడు పది రోజులు తిరిగితే కంటిన్యూస్ గా నీళ్ళు రావట్లేదని ఇక్కడ మహిళలు అందరూ కూడా ఎగబడుతున్నారు బక్క చింతల దగ్గర. అదే వస్తాయి. గ్రామ పంచాయతీలో డబ్బులు ఉన్నాయా? గ్రామ పంచాయతీలో డబ్బులు ఉన్నాయా? గ్రామ పంచాయతీలో డబ్బులు లేవు, నువ్వే పర్సనల్ పెట్టుకొని పని రిపేర్ చేయించిన మోటార్. ఎందుకు మరి ఏమన్నా లో వోల్టేజా లేకపోతే కరెంటు షార్ట్ సర్క్యూట్? నాణ్యమైన కరెంట్ ఉంటే మోటార్లు ఇంకా కాలిపోదు కదా, ఏదో ప్రాబ్లం ఉండడం వల్ల కాలిపోతున్నాయేమో. మరి గ్రామ పంచాయతీలో నీళ్ళు లేకపోతే పల్లె ప్రగతి కింద ఇప్పుడు డబ్బులు ఏమి వస్తలేవా? అప్పుడు వచ్చే డబ్బులు ఆ మన ఆయంలోనేమో సరే పల్లె ప్రగతి పేరు మీద ప్రతి నెల డైరెక్ట్ గా వచ్చేది కదా అమౌంట్, ఇప్పుడు అట్లా రావట్లేదు. ఇప్పుడు మరి లోకల్ వాళ్ళతోటి ఇట్లా ఇంటి పన్ను ఇది అది స్టేట్ ఫైనాన్స్ దేంట్లోకి వెళ్ళి ఏం లేవు డబ్బులు ఇప్పుడు గ్రామ పంచాయతీలో. ఇక ఊరు సగము వీళ్ళు సగం వాళ్ళని ఉండదు కదా, ఊరు ఓవరాల్ గా వచ్చేదంటే కూడా మనం అందరిలో కలిసి ఉండాలి కదా. మీ మీ జీతాలు వస్తున్నాయా కరెక్ట్ గా?
కేసీఆర్ ఇచ్చిన టాయిలెట్ కూడా నీళ్ళు పోవట్లేదు.
పారిశుద్ధ పారిశుద్ధ కార్మికులకు జీతాలు కరెక్ట్ వస్తున్నాయా?
ఓకే సరే, ఏదైనా కానీ కానీ వెంటనే సాయంత్రం వరకు నీళ్ళు వచ్చేటట్టుగా మరి మళ్ళీ లేకపోతే మళ్ళీ ఇక ధర్నా కూర్చోవాల్సి వస్తుంది మళ్ళీ మళ్ళీ.
సార్, మన ట్యాంకర్తో నీళ్ళు బొక్కసింతలో పెట్టమనండి. మన ట్యాంకర్.
ఇట్లాంటి ఒక నూతన కార్యక్రమం పెట్టాలని చెప్పేసి గ్రామ గ్రామానికి బీఆర్ఎస్ సంక్షేమాలు, ఇంటింటికి కెసిఆర్ ఫలాలు అని చెప్పేసి ఒక క్యాప్షన్ ఇచ్చుకొని మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజమే కదా, ఇంట్లో పని చేసినాం, ఊర్లో పని చేసినాం, ఊరు బయట కూడా పని చేసినాం, ఎక్కడ చూసినా కూడా మన పనులే ఇప్పటివరకు అవపడుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ఒరగబెట్టింది ఏం లేదు. మన పథకాలకే గండి కొట్టుకుంటూ వస్తా ఉన్నారు, గండి కొట్టుకుంటూ వస్తా ఉన్నారు. ఇప్పుడు మనం నీళ్ళ గురించి మాట్లాడినాం. మరి సంతృప్తికరంగా తాగునీరు కోసం జాతీయ స్థాయిలో అవార్డు వచ్చింది నెల్లూరులో. జాతీయ స్థాయిలో sufficient drinking water in a village అనే దాని మీద అవార్డు వచ్చింది. మరి ఇవాళ ఒక వాడకపోతేనేమో పది రోజుల నుంచి నీళ్ళు లేవని, ఇంకో వాడకపోతేనేమో నెల రోజులు, ఇంకో వాడితే రెండు నెలలు నీళ్లు రావట్లేదని చెప్పడం జరిగింది. పంచాయత్ సెక్రటరీని అడిగితే బడ్జెట్ లేదు, పైసలు లేవు, రిపేర్ చేశాను, మోటార్ రిపేర్ చేసి డబ్బులు లేవు, మేము ఏం చేయాలనే పరిస్థితి. మూడు నెలల నుండి గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు ఇయ్యని పరిస్థితి ఉన్నది. ఇది దౌర్భాగ్యం. అదే టిఆర్ఎస్ ప్రభుత్వంలో నెల నెలకు రెండు వందల అరవై కోట్ల రూపాయలు డైరెక్ట్ నేరుగా గ్రామ పంచాయతీ ఖాతాలో పడే పరిస్థితి ఉంది. సో ఆ రకంగా మళ్ళీ గ్రీన్ బడ్జెట్ అని పచ్చగా ఉండాలనే ఉద్దేశంతో టెన్ పర్సెంట్ గ్రీన్ బడ్జెట్ కింద మనం పెట్టుకొని నీళ్లు కొట్టడానికి tractor, trolley, tanker, dumping yard, segregation shed, అదే శ్మశాన వాటిక, మొత్తం అవన్నీ కూడా ఇవాళ ఎట్లా అయిపోయిందంటే ఎడారి అయిపోయినాయి. మొత్తం ఏది మెయింటెనెన్స్ లేదు, మొత్తం అన్ని గుర్తింపు లేకుండా అయిపోయినాయి, సామాన్లు అన్ని ఇరిగిపోయినాయి, కూలిపోయినాయి, పట్టించుకున్న నాదులు లేదు. మొత్తం కూడా పల్లె ప్రకృతి వనాలన్నీ కూడా మొత్తం ఎడారి లెక్క అయిపోయినాయి. ఇప్పుడు ఈ వానలు పడడం వల్ల మనం జర చిగురిస్తున్నాయి కానీ మొత్తం కుక్కలు పందులు పండుకుంటాయని నిలయాలు అయిపోయినాయి. సో ఇంత దౌర్భాగ్య పరిస్థితి. మరి రేవంత్ రెడ్డి గారికి గ్రామాభివృద్ధి మీద లేదు, సంక్షేమం మీద లేదు, విద్య మీద లేదు, వైద్యం మీద లేదు, ఏ రంగం మీద కూడా అవగాహన లేదు. ఏమైనా కూడా తెలంగాణను దోషి ఆంధ్రకు పంచాలి, ఇక అది ఒక్కటే మిగిలేదండి. మంగచెట్లకు సంబంధించిన దానికి ప్రాజెక్ట్ కోసం పోయి సంతకం పెట్టి వస్తాడు, ఇక్కడి నుంచి నేను పోతలేదు అంటాడు. గతం ఇక్కడ కాళేశ్వరం రిపేర్ చేయకపోతే నీళ్ళని కిందికి పోతాయి, ఆంచెలను మలుపుగా పోర్చాలి. సందర్భం కాకపోయినా కూడా నిన్ననేమో నాగార్జున సాగర్ నుంచి నీళ్ళు కిందికి వదిలేస్తారు. ఎందుకంటే కింద పోతే పులిచింతలో ఉంటుంది, ఇంకా కింద పోతే ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది, ఆంధ్రకు నీళ్ళు ఇచ్చడానికి. నీకు అర్జెంట్గా ఎందుకు ప్రెస్ గేట్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? సందర్భం లేని ఆగమేఘాల మీద హెలికాప్టర్లో పోయి ఇప్పుడు మళ్ళా ఓన్లీ ఈకో డీకో ఫోన్ చేస్తే వాడు ఒక బటన్ వస్తే అది అయిపోతుంది. దానికోసము హెలికాప్టర్ మీద పోయి అది ఒక ఘనకార్యం చేసినట్టు. మన పంట పొలాలకు నీళ్ళు ఇచ్చిందంటే ఒక లెక్క.
ఎడమ కాలువ కోసం నీళ్లు ఇస్తున్నాము, తెలంగాణ కోసం నీళ్లు ఇస్తున్నాము, దానికోసము ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయిందంటే అందరూ హర్షిస్తారు. కానీ ఆంధ్రునికి నీళ్ళు ఇవ్వడానికి హెలికాప్టర్ వేసుకొని పోయి నీళ్ళు ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది అంటే మొత్తము తెలంగాణను మరి నష్టం చేసి ఆంధ్రునికి దోషిపెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక పక్క గురుదక్షిణ లెక్క చంద్రబాబు నాయుడు గురుదక్షిణ లెక్క రేవంత్ రెడ్డి మరి ఆ రకంగా తీర్చుకుంటున్నాడు. ఎందుకో మోడీకి ఈరోజు భయపడతా ఉన్నాడు. మరి ఏం ఆశపడి భయపడుతున్నాడో అది త్వరలో తేలిపోతుంది ఏదో ఒకటి. కాబట్టి ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి అనేవాడు తెలంగాణ అభివృద్ధి కోసము, సంక్షేమం కోసము, తెలంగాణ అస్తిత్వం కోసము ఏది కూడా చేయట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకునే మనం ఈరోజు వినూతనమైన కార్యక్రమం ఇంతకుముందు కూడా చెప్పినా మనమే ఏడు మండలాలలో మీటింగ్ పెట్టుకున్నాం. ఇవాళ మండ గ్రామ స్థాయి వరకు కూడా పార్టీని బలోపేతం చేయడమే కాకుండా రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో తప్పకుండా గులాబీ జెండా ప్రతి గ్రామ పంచాయతీ మీద ఎగరేయాలని, ప్రతి మండల ఆఫీస్ పైన ఎగరేయాలని, జిల్లా పరిషత్ పైన కూడా గులాబీ జెండా ఉండాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.